లక్ష్మీదేవి శుక్రవారం కథ. ఈ కథ విన్నంత మాత్రానే లక్ష్మీ అనుగ్రహం తప్పక కలుగుతుంది. లక్ష్మీదేవి శుక్రవారం కథ. ఈ కథను ఎవరు వింటారో వారికి సంపదలకు లోటు ఉండదు. వారికి లక్ష్మీదేవి అపారమైన అనుగ్రహం కలుగుతుంది. శుక్రవారం చేసే పూజలు, వ్రతాలు, నోములు ఇచ్చినంత ఫలితమే ఈ కథను విన్న వారికి కూడా కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కథను వింటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అటువంటి అద్భుతమైన ఈ కథను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా వీడియో అర్థమవుతుంది. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. లక్ష్మీదేవి శుక్రవారం కథ. ఈ కథ విన్న వారికి లోటు ఉండదు. సిరి సంపదలు కలుగుతాయి. అదృష్టం కలిసి వస్తుంది. లక్ష్మీదేవి వారింట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక ఎవరు అయితే ఈ కథను వింటారో వారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. వీడియోని ఒక లైక్ చేయండి. పార్వతీపురం అనే ఊరిలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకి ఐదుగురు కొడుకులు. వారికి పెళ్ళయి వేరుగా కాపురం ఉంటున్నారు. ఆ బ్రాహ్మణుడికి ఉన్న ఐదుగురు కుమారుల్లో నలుగురికి మంచి పనులు కలిగి ఆ పనులు చేసుకుంటూ ఆ నలుగురు కొడుకులు, కోడళ్ళు, పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నారు. ఆఖరి కొడుకు మాత్రం ఏ పని దొరక్క ఆ రోజు దొరికిన పని చేసుకుంటూ కటిక దరిద్రంతో కాపురాన్ని సాగిస్తున్నాడు. వారికి ఇంకా పిల్లలు కూడా లేరు. ఇది ఇలా ఉండగానే శుక్రవారం రోజు లక్ష్మీదేవి లోక సంచారం చేస్తూ ఆ బ్రాహ్మణ కుమారుల ఇంటి ముందు ఆగుతుంది. మొదట బ్రాహ్మణ కుమారుని ఇంటి దగ్గర ఆగగానే ఆ ఇంటి కోడలు సద్దికుండ ముందు పెట్టుకొని పిల్లలకు ముద్దలు పెడుతూ తాను కూడా తింటూ ఉంటుంది. అలా ఇల్లు గుమ్మాలు కూడా ఊడవకుండా, ముగ్గులు పెట్టకుండా అన్నం తింటున్న ఆ కోడలిని చూసి లక్ష్మీదేవి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. అలా ముందుకు వెళ్తుండగా రెండో కొడుకు ఇంటి ముందు ఆగుతుంది. రెండవ కోడలు పేడ పిసికి ముద్దలు చేస్తూ ఉంటుంది. ఆ పేడ వాసన భరించలేని లక్ష్మీదేవి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. అలా ముందుకు వెళుతూ ఉండగా లక్ష్మీదేవికి మూడవ కొడుకు ఇంటి ముందు ఆగుతుంది. అక్కడ ఆ ఇంటి ఇల్లాలు భర్తను, పిల్లలను గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అక్కడ ఉండలేని లక్ష్మీదేవి కొంచెం ముందుకు వెళ్ళగానే నాలుగవ కుమారుడి ఇంటి దగ్గర ఆగుతుంది. నాలుగవ కోడలు ఆ ఇంటి ఇల్లాలు గుమ్మం ముందు కూర్చొని జుట్టు విరబోసుకొని పేలు కుక్కుకుంటూ ఇంటి ముందు కూర్చొని ఉంటుంది. లక్ష్మీదేవి కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
విపరీతమైన కోపంతో అక్కడి నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతూ లక్ష్మీదేవి ఐదవ కుమారుడైన ఇంటి ముందు ఆగుతుంది. అలా వెళ్తుంటే ఒక ఇంటి ముందు గాలిలో చక్కగా పూల పరిమళం వస్తుంది. కాసేపు అక్కడే నిలబడి ఆ ఇంటి వైపే చూస్తూ ఉంటుంది లక్ష్మీదేవి. ఆ ఇల్లు ఎవరిదో కాదు, ఆ బ్రాహ్మణుడి ఐదవ కొడుకుది. ఎవరైతే కటిక దరిద్రం అనుభవిస్తున్నారో ఆ ఐదవ కొడుకు ఇంటి ముందు చాలా చక్కగా పూల పరిమళం వస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి ఆ ఇంటి వైపు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఐదవ కొడుకు బిందె నిండా నీటిని తీసుకువచ్చి ఇంట్లో పెట్టి పనికి వెళ్ళి వస్తాను అని భార్యకు చెప్పి బయటికి వెళ్తాడు. ఇంటి ఇల్లాలు మాత్రం ఇంటి లోపలే కూర్చొని ఉంటుంది. లక్ష్మీదేవి ఆ ఇంటి ఇల్లాలు మాత్రం ఎక్కడా కనిపించదు. కానీ ఆ ఇల్లు మాత్రం చాలా శుభ్రంగా ఉంటుంది. ఇంటి ముందు అలంకరించి ముగ్గులు పెట్టి పసుపు కుంకుమలు పూలు వేసి ఇంట్లో దీపాలు వెలిగించి పూజ పూర్తయి ఉంటుంది. ఇంటి ఇల్లాలు మాత్రం ఎక్కడా కనిపించదు. లక్ష్మీదేవి ఇక ఆలస్యం చేయకుండా ఆ ఇంటి వరండాలో ఒక పెద్ద ముసలావిడలాగా వచ్చి కూర్చుంటుంది. అమ్మా, ఎవరైనా ఉన్నారా అని అడుగుతుంది. ఆ ఇంటి ఇల్లాలు మాత్రం ఎవరమ్మా, ఎవరు కావాలి మీకు అని అడుగుతుంది. కానీ బయటికి మాత్రం రాదు. లక్ష్మీదేవికి వినిపిస్తుంది కానీ లోపల ఎవరూ కనిపించరు. కానీ లోపల ఎవరూ కనిపించరు. ఎక్కడ ఉన్నావు అమ్మా నువ్వు అని అడుగుతుంది లక్ష్మీదేవి. ఆ ఇంటి ఇల్లాలు మాత్రం బయటికి రాదు. అప్పుడు లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంటికి వచ్చిన వారిని ఇలానైనా మర్యాద చేసేది, కనీసం బయటకు వచ్చి ఎవరు ఏంటి అని అడగవా అని గట్టిగా అరుస్తుంది. అమ్మా, మేము కటిక దరిద్రంలో ఉన్నాము. నా భర్త పనిలోకి వెళ్ళారు. ఇంట్లో ఉన్న ఒక్క చీరను పంచెలాగా కట్టుకొని మా ఆయన పనికి వెళ్ళారు. నేను కట్టుకోవడానికి బట్టలు లేవు. అందుకే నేను బయటికి రావడం లేదమ్మా. ఆయన వచ్చిన తర్వాత మాత్రమే నేను బయటికి రాగలను. అందుకే ఆయన ఉన్నప్పుడే నేను ఇంటి పని అంతా పూర్తి చేసుకొని నా చీరను ఆయనకు ఇచ్చాను. అది ఆయన పంచెలాగా కట్టుకొని పని పూర్తి చేసుకోవడానికి వెళ్ళారు. ఆయన ఇంటికి వచ్చిన దాకా నేను ఇలానే లోపలే ఉంటాను. మీరు తప్పుగా ఏమీ అనుకోకండి అని ఆ ఇంటి ఇల్లాలు చెబుతుంది. లక్ష్మీదేవి ఆ ఇంటి ఇల్లాలును అంతకుముందు అతక అవతల నుంచి చూస్తుంది. అప్పుడు లక్ష్మీదేవి కట్టుకోమని పట్టు చీరను ఇస్తుంది. ఆ పట్టు చీరను ఇల్లాలు తీసుకొని ఆ చీరను కట్టుకొని బయటికి వస్తుంది ఆ ఇంటి ఇల్లాలు. ఎంత చక్కగా ఉన్నావో ఈ చీరలో, నాకు నాకు కాసిన్ని మంచినీళ్ళు ఇవ్వు అమ్మా అని అడుగుతుంది లక్ష్మీదేవి. ఇంటి ఇల్లాలు వెంటనే వెళ్ళి మంచినీళ్ళు తీసుకువచ్చి ఇస్తుంది. అప్పుడు లక్ష్మీదేవి, నాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టమ్మా అని అడుగుతుంది లక్ష్మీదేవి. అమ్మా క్షమించండి, మీరు మాకన్నా వయసులో పెద్దవారు, నేను మీకు తినడానికి ఏమీ పెట్టలేకపోతున్నాను. ఇంట్లో ఏమీ లేవు. నా భర్త పనికి వెళ్ళి వచ్చేటప్పుడు సరుకులు తీసుకువస్తాడు. అప్పుడు నేను వంట చేసి ఏదైనా ఆహారం పెడతాను. అప్పుడు మాత్రం అప్పుడు దాకా ఏమీ ఇవ్వలేను, నన్ను క్షమించండి అంటుంది. అయితే లక్ష్మీదేవి ఆ ఇంటి ఇల్లాలను అడుగుతుంది, అమ్మా నాకు బాగా ఆకలిగా ఉంది, ఆకలికి ఉండలేకపోతున్నాను. సరే ఒక పని చెయ్యి, కొట్టుకుపోయి నీకు ఏమేమి వస్తువులు కావాలో అవి అన్నీ తెచ్చుకొని నాకు వంట చేసి పెట్టు, బాగా ఆకలిగా ఉంది అని చెబుతుంది. అమ్మా నా దగ్గర డబ్బులు లేవు, సేటు డబ్బులు లేకుండా ఏ వస్తువులు ఇవ్వడు, నేను ఎలా తీసుకొస్తానమ్మా అని అడుగుతుంది. డబ్బులు లేకుండా ఎలా ఇస్తాడు, దయచేసి క్షమించండి అని ఆ ఇంటి ఇల్లాలు చెబుతుంది. ఏమీ అవసరం లేదు, నేను చెప్పానని చెప్పి నీకు ఏమి వస్తువులు కావాలో ఆ వస్తువులు తెచ్చుకో అని లక్ష్మీదేవి చెబుతుంది. ఇల్లాలు కొట్టు దగ్గరికి వెళ్ళి, అదిగో మా ఇంటి అరుగు మీద కూర్చున్న ఆ పెద్దావిడ నన్ను పంపించారు అని ఆ షాపు యజమానికి చెబుతుంది. ఆ షాపులో ఉన్న సేటుకి చెప్పగానే సేటు ఏమీ మాట్లాడకుండా ఆ ఇంటి ఇల్లాలకి సరుకులు అన్నీ ఇచ్చి పంపిస్తాడు. ఇక దారి వస్తూ ఆలోచించుకుంటూ వస్తుంది. ఎవరు ఈవిడ? ఒక్క మాట చెప్పగానే సేటు ఇన్ని సరుకులు ఇచ్చాడు అని ఆలోచించుకుంటూ, అమ్మా మీరు ఎవరు? అసలు సేటు మీ గురించి చెప్పగానే ఇన్ని సరుకులు అలా ఎలా ఇచ్చాడు? అసలు మీరు ఎవరమ్మా అని అడుగుతుంది ఇంటి ఇల్లాలు. దానికి మీకు కావాల్సిన సరుకులు ఏమైనా కావాలా అని అడుగుతుంది. నాకు కట్టుకోవడానికి 2 చీరలు, నా భర్త కట్టుకోవడానికి 2 పంచెలు కావాలి అమ్మా అని అడుగుతుంది. సరే నీవు వెళ్ళి నీకు కావాల్సినవి తెచ్చుకో, నేను పంపించానని చెప్పి తెచ్చుకో అని లక్ష్మీదేవి చెబుతుంది. ఇల్లాలు అక్కడికి వెళ్ళి తనకు కావాల్సినవి తెచ్చుకొని, అమ్మా నాకు చాలా సంతోషంగా ఉంది, నేను ఇప్పుడే నీకు వంట చేసి పెడతాను అని చెప్పి వంట సిద్ధం చేసి లక్ష్మీదేవిని తినమని చెప్తుంది. అంతలో ఇంటి ఇల్లాలు భర్త పని ముగించుకొని అప్పుడే ఇంటికి వస్తాడు. ఆ ఇల్లాలుని అడుగుతాడు, ఎవరు ఈవిడ మన ఇంటి ముందు కూర్చొని ఉంది అని అడుగుతాడు. ఈవిడ మన ఇంటి ముందుగా వెళ్తుంటే ఆకలిగా ఉందని మన ఇంటి ముందు కూర్చున్నారు, ఆవిడే ఈ సరుకులన్నీ బట్టలు అన్నీ ఇప్పించారని భర్తకు చెబుతుంది. అప్పుడు ఆ ఐదవ కుమారుడు, బ్రాహ్మణ కుమారుడైన ఆ ఐదవ కుమారుడు ఆమెకు ఆమెకు నమస్కారం చేసి, మేము కటిక దరిద్రంలో ఉన్నామమ్మ, కష్టాలు అనుభవిస్తున్నాం, మీ రాక వలన మాకు కాస్త ఊరట లభించింది, రండి భోజనం చేద్దురు అని లోపలికి తీసుకువెళ్ళి అరిటాకు వేసి చక్కగా భోజనం వడ్డించి వారు కూడా తింటారు. లక్ష్మీదేవి మరి నేను వెళ్ళిరానా అని ఆ ఇంటి ఇల్లాలని అడుగుతుంది. అప్పుడు ఆ ఇంటి ఇల్లాలు, సంధ్యా సమయం అయ్యింది, ఇప్పుడు నువ్వు ఎలా వెళ్తావమ్మా, ఈ రాత్రికి ఇక్కడే ఉండి ఉదయాన్నే వెళ్దుగాని అని చెబుతుంది. ఆ మాటకి లక్ష్మీదేవి కాదనలేక అక్కడే ఉంటుంది. ఇక ఆ ఇంటి ఇల్లాలను గమనిస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి సంధ్యా వేళ అయ్యింది. ఇల్లాలు సంధ్యాదీపం పెట్టి లక్ష్మీదేవి ఆరాధన చేస్తుంది. లక్ష్మీదేవిని ఆరాధిస్తుంది, పూజిస్తుంది. భర్తకు భోజనం వడ్డిస్తూ తాను తిని భర్త పనులన్నిటినీ చక్కగా చేస్తుంది. లక్ష్మీదేవి పడుకోవడానికి వసతులు ఏర్పాటు చేస్తుంది. ఇల్లాలు భర్త బయట అరుగు మీద పడుకుంటాడు. ఇక వారు గాఢ నిద్రలోకి వెళ్ళగానే లక్ష్మీదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఉదయం లేవగానే అమ్మా అమ్మా అని ఎంత పిలిచినా లక్ష్మీదేవి అక్కడ కనిపించదు. ఈలోపు ఇంట్లో చూడగానే ఎక్కడ లక్ష్మీదేవి పడుకుందో అక్కడ ఆ వసతి నిండా డబ్బులు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. ఇంట్లో ఏ మూలన చూసినా బంగారం కుప్పలు కుప్పలుగా ఉంది. ఇదంతా చూసిన ఆ ఇద్దరి దంపతులు లక్ష్మీదేవి తమ కష్టాలను చూడలేక మన ఇంటికి వచ్చి మన జీవితాలని తలరాతను మార్చడానికి ఆ పెద్దావిడ రూపంలో మన ఇంటికి వచ్చి మన అరుగు మీద కూర్చుని ఉందని మనసులో అనుకుంటారు. లక్ష్మీదేవికి పూజ చేసి దీపాలు వెలిగిస్తారు. త్వరలోనే వారికి సంతానం కూడా కలుగుతుంది. వారు చాలా సంతోషంగా ఉంటారు. అలాగే ఎవరు అయితే ఈ శుక్రవారం కథ వింటారో వారికి శుక్రవారాలు పూజ చేసినంత ఫలితం దక్కుతుంది. వారికి ఉన్న దరిద్రం అంతా తొలగిపోతుంది. వారికి జీవితంలో కష్టాలు, బాధలు, ఎటువంటి దరిద్రాలు దరిచేరవు. వారు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో తొలతూగుతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి రోజులు ప్రారంభం కానున్నాయి.